హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel అమ్మ సలహాలు. ఈరోజు మీకు నేను సమ్మర్ holidays వచ్చాయి కదా, సో మా పిల్లలకి స్కూల్స్ క్లోజ్ చేసేసారండి. అలాగే మన నెక్స్ట్ ఇయర్కి బుక్స్ కూడా ఇచ్చేసారు. నేను యాక్చువల్గా ఎవ్రీ ఇయర్ బుక్స్ వేసుకుంటాను, నేను వాళ్ళ daddy ఇద్దరం కలిసి. వాళ్ళు కూడా వేసుకుంటారు. సో వాళ్ళు యాక్చువల్గా holidays కి అమ్మమ్మ వాళ్ళు ఊరు వెళ్ళారు, అందుకని చెప్పి నేనే పెద్ద బాబు వేస్తున్నాను, చిన్న బాబుకి ఆల్రెడీ వేసేసాను. సో ఇలాగ రీల్ మొత్తం తెచ్చిపెట్టుకొని మొత్తం బుక్స్కి ఇలా వేస్తుంటాను అనమాట. ఎవ్రీ ఇయర్ ఎవరో ఒకళ్ళం వేస్తుంటాము. holidays అంటే వచ్చేసిన తర్వాత మనకి హరీబరీగా ఉంటాం కదా, హడావుడిగా ఎందుకని చెప్పి ముందే వేసి పెడుతున్నాను. యాక్చువల్గా వాళ్ళు కూడా వేసుకుంటారు, బట్ మనం వేస్తే మనకు ఆ సంతోషం వేరు కదా. సో సాటిస్ఫాక్షన్ గురించి వేస్తుంటాను నేను కూడా. యాక్చువల్గా మా చిన్నప్పుడు మా నాన్నగారు వేసేవారు మాకు అట్టలు. కొంత ఏజ్ వచ్చేంత వరకు వాళ్ళు వేసేది చూసి నేర్చుకుంటాం కదా, సో అలాగే మా పిల్లలు కూడా నేర్పించాను. వాళ్ళు ఊరెళ్ళారని ఏం పొద్దుపోవట్లేదు అందుకని చెప్పి ఖాళీగా ఉన్నప్పుడు ఇలాగా పార్ట్లు పార్ట్లుగా సగం సగం వేసుకుంటూ ఒకసారేమో ఇలాగ రోల్స్ తెచ్చుకున్నాను, ర్యాపర్స్, బుక్ కవర్స్, ఒకసారి స్టిక్కర్స్, లేబుల్స్ తెచ్చుకున్నాను. స్టిక్కర్స్ అంటాము, లేబుల్స్ అని కూడా అంటాం కదా. సో ఇలాగా నేను చాలా ఇష్టంగా వేస్తానండి, చాలా ఇష్టము. చాలా ఎన్నో పనులు ఉంటాయి, బట్ కాకపోతే అన్నీ అలా సగం సగం చేసుకున్నా కూడా ఇవి వేస్తేనే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా హ్యాపీగా ఉంటుంది. సో ఇలాగ మొత్తము 2 రీల్స్ పట్టాయండి, 2 రోల్స్, ఇంకా 3 బుక్స్ మిగిలిపోయాయి. సో ఇలాగ చిన్నప్పుడు ఇవన్నీ గుర్తు చేసుకుంటూ ప్రతి ఇయర్ వేస్తుంటాను. సో యాజ్ యూజువల్ ఒక 2 నెలలు 3 నెలలు పోయిన తర్వాత ఎలాగో చింపేస్తారు, అప్పుడు వాళ్ళు మళ్ళీ వేసుకుంటారు, చినిగిపోయిన బుక్ కల్లా వేస్తుంటాము. సో ఇలాగ మా నాన్నగారు చాలా ఇష్టంగా వేసేవాళ్ళండి. మేమందరం 5 మంది పిల్లలైనా ఎవరికి రాదో వాళ్ళందరికీ వేసి చూపించేవాళ్ళు. మా సిస్టర్స్ మాకు హెల్ప్ చేసేవాళ్ళు, మా అన్న మా తమ్ముడు అందరం వేసుకునే వాళ్ళము. సో అలాగా సంతోషంగా ఉంటుంది కదా అలాగే బుక్స్ కట్టలు వేసుకోవడం అవన్నీ చిన్నప్పుడు. అందుకని నేను కూడా మా పిల్లల కోసమని వేస్తున్నాను. సో అందరూ వేస్తుంటారు, ఇదేం పెద్ద గొప్ప విషయం కాదు, బట్ కాకపోతే హ్యాపీగా ఉంటుందండి నాకైతే మాత్రము. మా నాన్న చిన్నప్పుడు తెచ్చేవాళ్ళు ఇలాగే, ఈవెన్ పెన్నులు తెచ్చినా కూడా. సో ఒక ప్యాకెట్ పెన్నులు తెస్తే మాకు అందరికీ ఒక పెన్ అయితే ఏదో ఒకటి పెన్ను ఇచ్చేవాళ్ళు. మొత్తం వాడుకున్న తర్వాత పెన్ను చూపిస్తే ఇచ్చేవాళ్ళు. చాలా పర్ఫెక్ట్గా ఉండేవాళ్ళు. తను ఒక మిలిటరీ పర్సన్ లాగా. మేము ఏది వేస్ట్ చేసేవాళ్ళం కాదు. అలాగనే బుక్స్ ఏవైనా ఏదైనా చాలా నీట్గా పెట్టుకునే వాళ్ళము. మా బుక్స్ వాడేసిన తర్వాత కూడా నెక్స్ట్ ఇయర్ వాళ్ళకి చదువుకునేలాగా ఉండేవి, అంత నీట్గా పెట్టుకునే వాళ్ళము. ఇప్పుడు జనరేషన్లో అలా పెట్టుకోవట్లేదులేండి. అయినా స్కూల్స్లో అలాగ ఎవరు రీయూజ్ చేయట్లేదు. మా చిన్నప్పుడు ఎలా ఉండేదంటే, ఈ ఇయర్ నేను చదివేశాను అనుకోండి, 5th అయిపోయిన తర్వాత మళ్ళీ 6th వెళ్ళే ముందు మన పక్క క్లాస్ పిల్లలు ఉంటారు కదా, చిన్న తరగతి వాళ్ళు 4th నుంచి 5thకి వస్తారు కదా, అప్పుడు వాళ్ళకి బుక్స్ తీసుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు అలాగ లేనే లేదు, అందరూ అన్నీ కొనుక్కోవాల్సిందే. అదొక్కటే కొద్దిగా బాధ కలిగిస్తుంది. అలా ఉంటే బాగుండు కదా, మనీ అస్సలు వేస్ట్ అవ్వదు. సో నేను అలా ఆలోచిస్తాను, గవర్నమెంట్ వాళ్ళు కూడా అలా ఆలోచిస్తే చాలా బాగుంటుంది, పేరెంట్స్ కూడా బర్డెన్ అవ్వకుండా ఉంటుంది.
సో మేము అలాగా 5 మంది ఉన్న మా కజిన్స్, రిలేటివ్స్ ఇలాగా షేర్ చేసుకుని ఉండేవాళ్ళం అనమాట. సో అలా బుక్స్ అన్నీ సర్క్యులేట్ అవుతూ ఉండేవి. అది కూడా చాలా హ్యాపీగా అనిపించేది. కానీ ఇప్పుడు ఆ సిస్టమే లేదు మొత్తానికి. ఈ సంవత్సరం ఇలా వాడేస్తాం, అన్నీ నెక్స్ట్ పేపర్ వాడికి అమ్మేస్తాం. Thank you, నమస్తే.